రాత్రి మిగిలిపోయిన చపాతీని ఏం చేయాలో అర్థం కాక దాన్ని మళ్ళీ వేడి చేసుకొని తింటూ లేదా పాలు పెరుగు వీటితో తింటూ ఉన్నారా? అయితే మానేసేయండి ఈరోజే. ఎందుకంటే దీంతో మీరు చాలా అంటే చాలా రుచికరమైన పద్ధతిలో కేవలం రెండు నిమిషాల్లో పిజ్జాని తయారు చేసి మీ పిల్లలకి ఇవ్వచ్చండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు, మీకు కూడా చాలా నచ్చుతుంది దాని టేస్ట్. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని అయితే చూసేద్దాం. దీన్ని తయారు చేయడానికి కోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని దాని మీద మీ రాత్రి మిగిలిన చపాతీని పెట్టుకొని దాని మీద మనం ఇక్కడ ఒక గుడ్డు తీసుకొని అందులో కొద్దిగా మిరియాల పొడి అలానే ఉప్పు వేసుకొని బాగా బీట్ చేసుకున్న తర్వాత ఆ గుడ్డుని దీని మీదకి యాడ్ చేసి కొద్దిగా ఆయిల్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత సెకండ్ సైడ్ ఫ్లిప్ చేసి కాసేపు కుక్ చేసిన తర్వాత మళ్ళీ ఫస్ట్ సైడ్ ఎగ్ సైడ్ ఉంది కదా, అటు సైడ్ ఫ్లిప్ చేసుకొని అందులోకి కొద్దిగా కెచప్ అలానే కొద్దిగా మయోనీస్ని యాడ్ చేసుకొని దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి. అలానే ఛానల్ని కొత్తగా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేసేయండి. దీని ద్వారా నెక్స్ట్ ఛానల్లో నేను ఈ వీడియో పెట్టా దాని నోటిఫికేషన్ అందరికన్నా ముందు మీ వరకు చేరుతుంది. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు అలానే సన్నగా తరుక్కున్న టొమాటో ముక్కల్ని యాడ్ చేసేసుకోండి. మీ దగ్గర స్వీట్ కార్న్ ఉంటే స్వీట్ కార్న్ యాడ్ చేసుకోవచ్చండి. ఆ తర్వాత సన్నగా తరుక్కున్న కొత్తిమీరని కూడా కొద్దిగా యాడ్ చేసి దీని మీద చీజ్ అనేది యాడ్ చేస్తున్నాను. మనం ఇంట్లోనే చాలా సులభమైన పద్ధతిలో చీజ్ తయారు చేసుకోవచ్చు. దాని వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. పిజ్జా రెసిపీస్ అనే ప్లేలిస్ట్లో ఉంటుంది, ఒక్కసారి చూడండి. ఆ తర్వాత దీని మీద పెరి పెరి మసాలా అయినా లేదా జస్ట్ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కొద్దిగా ఆరిగానో అయినా సరే యాడ్ చేసి జస్ట్ ఒక నిమిషం పాటు లిడ్తో కవర్ చేసి ఉంచితే చాలండి. మన చీజ్ అనేది మెల్ట్ అయిపోతే చాలు, ఎందుకంటే మన చపాతీ ఆల్రెడీ కుక్ అయింది కాబట్టి. అంతేనండి, కేవలం రెండు నిమిషాల్లో మన ఇన్స్టంట్ చపాతీ ఎగ్ పిజ్జా అనేది రెడీ అండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి రెసిపీని ట్రై చేసి దీని టేస్ట్ మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ అనేది కమెంట్స్ ద్వారా తెలియజేయండి. మరి రెసిపీ నచ్చినట్లయితే రెసిపీకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో దీన్ని షేర్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేసేయండి. Thank you for watching.